హై వ్యూయర్స్, ఈ వీడియోలో అద్దె ఇంట్లో ఉండేవారికి గృహజ్యోతి పథకము వర్తిస్తుందా లేదా అన్న దాని గురించి చాలామందికి సందేహాలు అయితే ఉండడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే మీటర్ కనెక్షన్ ఇంటి యొక్క యజమాని పేరు మీద ఉండడమే. అయితే దీనికి సంబంధించి ఈ సర్వే అన్నది ఆల్రెడీ మొదలైంది. ఇంటింటి సర్వే అన్నది గృహజ్యోతి పథకం కోసం. దీనికి సంబంధించి విద్యుత్ అధికారులు ఏం మాట్లాడారు అంటే కిరాయి ఉండే వాళ్ళకి, అద్దెకి ఉండే వాళ్ళకి పథకం వర్తిస్తుందా లేదా అన్న దాని గురించి ఈ యొక్క విద్యుత్ అధికారులు అయితే మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే కిరాయికున్నా కానీ అద్దెకున్నా కానీ వారి యొక్క ఆధార్ కార్డు, అలాగనే వారి యొక్క రేషన్ కార్డు, వారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీ యొక్క డీటెయిల్స్ని మీటర్ తోటి లింక్ చేస్తాము. ఇవి కేవలము వారి యొక్క అర్హత, అంటే ఈ పథకము వాళ్ళకి, గృహజ్యోతి పథకము వాళ్ళకి ఇవ్వచ్చా లేదా అన్నదాని కోసమే, కేవలము ఎంపిక కోసమే తీసుకుంటున్నాము. ఇలా తీసుకోవడం వల్ల మీటర్ యొక్క డీటెయిల్స్ మేము ఏం మార్చము, అంటే ఇంటి యజమాని పేరు కానీ వాళ్ళ యొక్క డీటెయిల్స్ కానీ మేము మార్చము. అంటే పూర్తి హక్కు, మీటర్కి సంబంధించిన పూర్తి హక్కు ఇంటి యజమానికి మాత్రమే ఉంటుంది. ఇది కేవలము పథకము ఎంపిక కోసము మాత్రమే అని విద్యుత్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. సో దీని ద్వారా వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, మనకు కంపల్సరీగా ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో వాళ్ళకి ఈ పథకము హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. అంటే మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే రెంట్కి కిరాయికి ఉంటున్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ కనుక రెండు వందల యూనిట్స్ కనుక కంటే తక్కువ వాడితే మాత్రము మీకు పక్కాగా ఈ పథకం వస్తుంది. అలాగనే యజమానులు అంటే ఓనర్స్ కూడా ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డీటెయిల్స్, వాళ్ళ డీటెయిల్స్ మీటర్ మీద ఏది ఉంటాయో అవి అలాగనే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ రెంట్కి ఉంటున్న వారి యొక్క గృహజ్యోతికి పథకానికి సంబంధించిన డౌట్స్. ఒకవేళ వీడియో కనుక నచ్చితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి గురించి మీ ఫ్రెండ్స్కి చెప్పండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video.